రాజన్న దేవాలయానికి మా మొక్కు చెల్లించుకోవడానికి రావడానికి
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారు పుణ్యక్షేత్రం అల్లాడుతుంది. దీనికి ప్రత్యేక ఉదాహరణ ఈరోజు జరిగిన కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయానికి సుమారు 25 కిలోమీటర్ల నుంచి పాదయాత్రగా బయలుదేరి ఈ భక్తులు రాజన్న పుణ్యక్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్నారు. అసలు ఎందుకు వారు పాదయాత్రగా రాజన్న చెంతకు చేరుకున్నారు అనేది వారిని అడిగి తెలుసుకుందాం.
నరేష్ చైతన్య, మా గ్రామం వచ్చేసి కట్టలింగంపేట. మేము ఈరోజు ముఖ్యంగా ఈ పాదయాత్ర ద్వారా రావడానికి గల కారణం, ఎలక్షన్కి ముందు ఆది శ్రీనివాస్ గారు గెలుపుకై మొక్కుకున్న మొక్కు సందర్భంగా ఈరోజు మా విలేజ్ నుంచి వెళ్ళి సుమారుగా ఒక 15 నుంచి 20 మంది మహిళలతో కూడిన మేము కాలినడకన రావడం జరిగింది. పేదల దేవుడైన రాజన్న దేవాలయానికి మా మొక్కు చెల్లించుకోవడానికి రావడానికి ఆదిశీనన్న గెలిస్తే మేము ఈ కాలినడకన వచ్చి రాజన్నను దర్శించుకుంటామని మొక్కుకున్నాము. అదే మొక్కుబడి చెల్లించుకోవడానికి మా గ్రామం నుండి మహిళలతో పాటు నేను కూడా రావడం జరిగింది. మా దంపతుల ఇద్దరం కూడా ఆ రోజు మేము మొక్కుకోవడం జరిగింది. మిగతా భక్తులు లోపల లైన్లో వెయిట్ చేస్తున్నారు. మాకు దర్శనం అయిపోయింది, మేము బయటకు వచ్చినాం. మీడియా మిత్రులతో మాట్లాడడం జరుగుతుంది. పేదల దేవుడైన రాజరాజేశ్వర స్వామికి ఎలాంటి కొంగు బంగారంగా కొలుచుకునే రాజన్న మా మొక్కును సకాలంలో చెల్లించినాడు. అనుకున్న తద్వారా ఎలక్షన్కి ముందు మేము అనుకుని మొక్కుకున్నాం. తద్వారా కార్యక్రమాలు కూడా చేసినాం. అన్నగారి గురించి ప్రతిరోజు ఇంటింటికి గడప గడప ప్రచారంలో పాల్గొన్నాం. మొక్కున్న మా ప్రయత్నంగా దేవుడు మా కోరికను మన్నించి మాకు ఆది శ్రీనివాస్ గెలుపుకు స్వామివారి గెలిపించినాడు. స్వామివారి మొక్కులో ప్రతి కార్యకర్త పేరు పేరున మా నియోజకవర్గం వేములవాడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తకు ఆది శ్రీనివాస్ గెలుపుకు, ఆది శ్రీనన్న గెలుపుకు పాటుపడ్డ ప్రతి కార్యకర్తకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. స్వామివారి మొక్కున రాజన్న సేవలో మేము తరిస్తామని మొక్కుకున్నాం. ఇక ముందు అన్నకు మంచి మంచి పెద్ద పెద్ద పదవులు రావాలనే ఉద్దేశం కొద్దీ నడుచుకుంటూ వచ్చినాం. అదే మాకు రాజన్న దర్శనం కూడా జరిగింది. మేము దర్శనం బాగా అయింది కాబట్టి వెళ్ళిపోతున్నాం. సంతోషం.
ఇప్పుడు మీరు కోరిన కోరికలు నెరవేరింది కాబట్టి మొక్కులు చెల్లించుకున్నారు స్వామివారికి. మిగతా భక్తులకు మీరు ఏం చెప్తారు అంటే మీరు దేవుని మహత్యం గురించి?
దేవుని మహత్యము, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన రాజరాజేశ్వర స్వామి పేదల దేవుడు. ధనికులు పేదలు అందరూ వస్తారు, కానీ పేదల దేవుడుగా చెప్పుకుంటూనే అన్న ప్రతి సందర్భంలో చెప్తా ఉంటాడు, రాజన్న గుడి రాజన్న గుడి ఇలా ఉండాలి, అలా ఉండాలి, మనం డెవలప్ చేసుకుందాం, మనకు కూడా మంచి రోజులు వస్తాయి, మనకు కూడా మంచి రోజులు వచ్చే రోజులు ముందే ఉన్నాయి. ప్రతిసారి మేము వచ్చినప్పుడల్లా అదే విషయం చెప్తున్నవాడు, అన్న ఈసారి ఇట్లా జరిగింది అని అంటే ప్రతిసారి చెప్తున్నవాడు, మనకు కూడా మంచి రోజులు వస్తాయి నాన్న, తొందరపడద్దు, మనం కష్టపడాలి, ప్రజలలోకి వెళ్ళాలి, 100% మనకు ఒకరోజు కాకుండా ఒకరోజు మనం గెలుపు బాటలకు ప్రయాణిస్తాం అని చెప్పినాం. అన్నగారికి విప్ కూడా రావడం జరిగింది, చాలా సంతోషం. విప్ వచ్చిన వెంటనే మేము మొక్కు చెల్లించుకుందామనే సమయానికి కొంత డిలే అయిందన్నమాట వాస్తవమే. ఇప్పుడు వచ్చి మొక్కు చెల్లించుకున్నాం. మా గ్రామ ప్రజలందరూ అలాగే మన రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము కోరుకుంటూ ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
మేము ఆది సీనన్న గెలవాలని ఫస్ట్ మొక్కుకున్నాం. అదేవిధంగా మా మొక్కు దేవుడు కరుణించిండు కాబట్టి ఆది సీనన్న గెలిచిండు. అందుకనే మేము ఇద్దరం కాలినడకన నడుచుకుంటూ వచ్చినాం.
ఊరు నుంచి ఎంతమంది వచ్చారు?
మా ఊరు నుండి మాతోటి 13 మంది దాకా వచ్చినాం. ఆడోళ్ళు కూడా.
దర్శనం ఎట్లయింది, ఎట్లా అనిపిస్తుంది?
దర్శనం చాలా మంచిగా అయింది, చాలా ఆనందంగా ఉంది.
అంటే ఎట్లా అనిపిస్తుంది? మీరు మొక్కు దేవుడు నెరవేర్చిండు కదా, అట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా.